విశాఖ జిల్లా గాజువాకలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఇరవై ఏడు డెబ్బై రెండవ వార్డు టీడీపీ అధ్యక్షులు అక్కిన లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు పుచ్చ విజయ్ కుమార్ పాల్గొని కేక్ కట్ చేసి పల్లా శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మేము కూడా ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా గాజువాక శాసనసభ్యులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తున్నారని తెలిపారు. ఈ రోజు అన్ని ఆలయాలలో, అనాథాశ్రమాల్లో మధ్యాహ్నం భోజనాలు, ఆసుపత్రిలో పండ్లు పంపిణీ లాంటి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డెబ్బై రెండవ వార్డు కూటమి నాయకులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ డెబ్బై రెండో వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి అక్కిన లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మరి రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా గొప్పగా ఘనంగా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఆయనకి మళ్ళా పూజలు, అదేవిధంగా పేదవారందరికీ కూడా పళ్ళు మరి స్వీట్స్ ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని డిజైర్ సొసైటీలో ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు పెట్టడం జరిగింది. మరి పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన దగ్గర నుంచి కూడా మరి ఒక యువ నాయకుడికి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి అవకాశం ఇవ్వాలన్న రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని రాష్ట్ర అధ్యక్షులుగా చేసినప్పటి నుంచి కూడా మరి రాష్ట్రంలో మరి పార్టీని నడిపే దశలో కానీ, గాజువాక నియోజకవర్గ ప్రజలు మరి వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో కానీ సక్సెస్ఫుల్ అయినటువంటి ఒక సక్సెస్ఫుల్ లీడర్గా ఈరోజు వెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఏదైతే మరి పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని క్యాడర్ ఏదైతే ఉందో మొత్తం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మన గాజువాక నియోజకవర్గాల్లోనే మరి కొన్ని అన్నదానాలు ఆయన పేరు మీద పెట్టడం, పేదవాడికి కడుపు నింపాలి ఆయన పేరు మీద అన్నటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారు రాత్ర మరి మేము ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసినప్పుడు ఆయన అయితే ఇష్టపడలా. ఎందుకంటే మన దేశంలో పరిస్థితులు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు భారతదేశానికి పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి యుద్ధం నేపథ్యంలో ఎలాంటి పుట్టినరోజు వేడుకలు చేయడం అనేది నాకైతే నచ్చలేదని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక రాష్ట్ర రథసారథిగా, గాజువాక శాసనసభ్యుడిగా మరి ఆయన మరి క్షేమం కోరే వ్యక్తులుగా ఈరోజు మరి గాజువాకలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా ఆయన నిండు నూరేళ్లు ఆయుష్గా ఉండి రాష్ట్రాన్ని మంచి దశలో ఇంకా పార్టీని క్యాడర్ని నడిపించే దశలో గాజువాక నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మరి మా వంతు బాధ్యత ఆయన చేసుకున్నా చేసుకోకపోయినా మేము ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయాలి. కాబట్టి ఈరోజు ఆయన పేరు మీద అన్నదానాలు కానీ ఏవైతే ఉన్నటువంటి మరి ప్రతి హాస్పిటల్స్ లో కూడా రోగులందరికీ కూడా పళ్ళు పలహారాలు వాళ్ళకి అందించడం మరి మా వంతు కాబట్టి ఖచ్చితంగా మరి పల్లా శ్రీనివాసరావు గారు రేపు పుట్టినరోజు రెండు ఇంకో వచ్చే సంవత్సరం పుట్టినరోజు కల్లా ఆయన రాష్ట్ర మంత్రిగా మేము చూడాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మంత్రిగా కూడా నెక్స్ట్ పుట్టినరోజుకి మనం చూస్తామని తెలియజేస్తూ మరి అన్న నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరి మేము తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా నువ్వు సంతోషంగా కుటుంబంతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటా ఉన్నారు. Thank you.
Shri Palla Srinivasarao గారి ఆదేశాల మేరకు ఆయన పుట్టినరోజు, రాష్ట్ర అధ్యక్షులైన పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన డెబ్బై రెండో వార్డులో కేక్ కటింగు, డిజైర్ సొసైటీలో కొన్ని ఐటమ్స్ బహుకరించుట, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పళ్ళు పంచడం, అలాగే కొన్ని కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించుకున్నాం. దాని నిమిత్తం ఈరోజు ఈ డెబ్బై రెండో వార్డులో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైతన్య నగర్ పెద్దలు, మా కార్యవర్గం, మహిళలు అందరూ వచ్చి విజయవంతం చేయడం జరిగింది. అలాగే కూటమి నాయకులు కూడా నూకరాజు గారు, అలాగే మహాలక్ష్మి నాయుడు, దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ పుచ్చా విజయ్ కుమార్ గారు, అంటే స్టేట్ కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్ గారు వచ్చి కేక్ కట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి వచ్చిన విలేకరులకి అలాగే.
రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు డెబ్బై రెండవ వార్డులో మన వార్డు ప్రెసిడెంట్ అయిన అక్కిన లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నాం జరుపుకున్నాం కాబట్టి ఈ కార్యదర్శులు అందరి తరపున కూడా సార్కి once again many more happy returns of the day. Sir, మీరు ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. మీరు ఇంకా నెక్స్ట్ ఎంపీ పదవికి కూడా చెప్పినట్టు నెక్స్ట్ పుట్టినరోజుకి మిమ్మల్ని ఎంపీ స్థానంలో కూడా చూడాలని, మేము మంత్రిగా కూడా మేము చూడాలని మేము అనుకుంటున్నాం. మీరు మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం, మీకు మేము అందరం కూడా సేవ చేసుకోవడం కూడా మా అదృష్టం. Thank you sir.
Gajuwaka శాసనసభ్యులైనటువంటి అలాగే మన అధ్యక్షుల వారు పల్లా శ్రీను గారు పుట్టినరోజు జరుపుకోవడం, అది మన డెబ్బై రెండో వార్డులో లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ఘనంగా మన డెబ్బై రెండో వార్డులో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. పల్లా శ్రీను గారి నియోజకవర్గంలో పల్లా శ్రీను గారి దగ్గర మేమందరం పనిచేస్తున్నందుకు మేము ఎంతో సంతోషంగా, గర్వంగా, చాలా గర్వంగా భావిస్తున్నాము. ఎందుకంటే అలాంటి లీడర్ దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఎంత సమస్యనైనా సరే నవ్వుతూ సమాధానం చెప్పే లీడర్ ఎవరైనా ఉన్నారు అంటే అది మన పల్లా శ్రీను గారే. ఎలాంటి సమస్య అయినా సింపుల్గా నవ్వుతూ చెబుతారు. ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపు జరుపుకుంటున్నందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. Thank you.
ఇరవై రెండో వార్డు నుండి మన లక్ష్మణరావు గారి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మన పల్లా శ్రీనివాస్ గారికి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. గాజువాక ముద్దుబిడ్డ మన పల్లా శ్రీనివాస్ గారు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. నిజంగా గాజువాకలో మేము ఉండటం మా అదృష్టం. నిజంగా ఆయన ప్రజానాయకుడు. ఎలాంటి ప్రజలు ఎలాంటి సమస్య అన్నా ప్రతి చిన్న చిన్న కార్యకర్త దగ్గర నుండి ప్రజల వరకు అందరికీ చేదోడు వాదోడుగా ఉండి ప్రతి ఒక్కరి సమస్యని తీసుకుని అప్పటికప్పుడు పరిష్కరించి మా గాజువాక ప్రజలందరికీ చాలా సహాయం చేస్తున్నారు అన్ని విధాలుగా. నిజంగా పల్లా శ్రీనివాస్ గారు మన రాష్ట్ర అధ్యక్షులు అవటం కూడా మన అదృష్టం. ఆయనకి మరోసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మరి ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మరి ఎంతో కీలకమైనటువంటి ఈ డెబ్బై రెండో వార్డులో మరి రాష్ట్ర అధ్యక్షులు మరి గాజువాక శాసనసభ్యులు మరి పల్లా శ్రీనివాసరావు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ వార్డులో మనం ఎంతో ఘనంగా నిర్వహించడం మన లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో, అలాగే అందరు నాయకులు కూటమి వాళ్ళందరి సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. మరి ముఖ్య విషయం ఏంటంటే మరి రాష్ట్రంలో మరి గత ఎన్నికల్లో మరి విశాఖపట్నం గాజువాక నియోజకవర్గంలో మరి ఎటువంటి గుండెకాయో మరి అత్యధికంగా సుమారు ఒక కొద్ది ఒక లక్ష ఓట్ల దగ్గరలో మనం గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ గాజువాక నియోజకవర్గంలో ఈ డెబ్బై రెండో వార్డులో కూడా మరి కేఎస్ఎస్లో చేయడంలో కానీ మరి మెంబర్షిప్లో కానీ ప్రతి విషయంలో కూడా మరి మా లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా మరి బూత్ కమిటీ మెంబర్లో ఉండే క్లస్టర్లో ఉన్నాయండి. మరి అత్యధిక మెంబర్షిప్ చేయించి మరి అదేవిధంగా మరి త్వరితగతిని మేము మరి కేఎస్ఎస్ పూర్తి చేసి మరి మేము కొత్త మరి కార్యవర్గ కమిటీ కూడా మరి మొన్నే ప్రకటించుకోవడం జరిగింది. ఈ కృషితో మరి అందరూ కూడా సమిష్టిగా మరి రాబోయే ఏ ఎన్నికల్లోనైనా సరే మరి ఇదే స్ఫూర్తితో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి, అదే టీడీపీ కానివ్వండి, లేకపోతే జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మరి గాజువాక విశాఖపట్నం ఏ విధంగా మరి రాష్ట్రంలో గుర్తింపు వచ్చిందో మరి గాజువాకలో డెబ్బై రెండో వార్డు అదే రకమైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి అందరూ కూడా కృషి చేస్తారని మరి తెలియజేస్తూ మరి మరొకసారి పల్లా శ్రీనివాస గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.